సింగని రూపాయి.
ఓ బిడ్డ ఎల్లమ్మ ఏమి కోరుకుంటావు? ఎన్ని కావన్నా బంగారం కావన్నా? అయ్యా రావు రావు నన్ను బిడ్డ రామా రామ రామ రావే కన్నా బిడ్డ రామ రామ. అయ్యా ఓ బిడ్డ ఎల్లమ్మ రాయే రామ రామ. అయ్యా నా బిడ్డ ఎల్లమ్మ రాయే రామ రామ. నువ్వు ఏమి కోరుకుంటావు రామ రామ. కోరిక బిడ్డ రామ రామ.
కోరుకున్న కోరిక బిడ్డారా,
కొంగులాన బిడ్డ రామ రామ.
పొంగులోనే బిడ్డారా,
అయ్యో ఎన్ని నీకు కావన్నా బిడ్డ రామ రామ.
ఎన్ని నీకు కావన్నా బిడ్డారా,
అయ్యా బంగారం కావాలా బిడ్డ రామ రామ.
బంగారం కావన్నా బిడ్డారా.
ఓ బిడ్డ ఎల్లమ్మ ఎండు కావన్న బిడ్డ బంగారం కావన్న రేణుక. ఓరి ఎక్కడి గుర్రాలు బిడ్డ రామ రామ.
ఎగిరి గుర్రాల బిడ్డారా,
నీకు కూడా కావన్నా బిడ్డ రామ రామ.
నీకు కావన్నా బిడ్డారా,
తినటి అన్నము బిడ్డ రామ రామ.
తినటి అన్నము బిడ్డారా,
నీకు అన్నమైనా లేదా బిడ్డ రామ రామ.
అన్నమైనా లేదా బిడ్డారా.
ఎక్కడి గుర్రాలు కావన్నా ఏలేడు రాజ్యాలు కావన్నా బిడ్డ. నువ్వు ఏమి కోరుతావో కోరు బిడ్డ రామ రామ. అయ్యా ఓ బిడ్డ ఎల్లమ్మ రాయే రామ రామ.
ఓ బిడ్డ ఎల్లమ్మ రాయే రామ.
అయ్యో నా బిడ్డ ఎల్లమ్మ రాయే రామ రామ.
నా బిడ్డ ఎల్లమ్మ రాయే రామ.
నువ్వు కోరుకున్న కోరిక బిడ్డ రామ రామ.
కోరుకున్న కోరిక బిడ్డ రామ.
నేను కొంగులో నా ఎత్త బిడ్డ రామ రామ.
కొంగులో నా ఎత్త బిడ్డ రామ.
ఎండు కావన్నా బంగారం కావన్నా ఎక్కడి గుర్రాలు కావన్నా ఏలేడు రాజ్యాలు కావన్నా ఏమి కోరుకుంటా కోరుకో రేణుక ఎల్లమ్మ.
ఓహో పిల్లగా, ఉన్నాథపురం గ్రామం లోపల జాబి రాజు వారి బీర్ర వాళ్ళకు వారి గల్లకలేమ కల వ్యాపారం మీద రాజ్యం పంట తిరుక్కుంటే వారి బీరప్ప మనది లగ్గాలు వేసుకుంటా ఆ పండగలంతా అయిపోయినాక వారి దూర బీరప్ప పూజ కట్టుకొని అక్కడ ఒక పిల్లని బలిస్తారు. ఆ బలి పిల్లకు వారి ఉన్నపురం గ్రామం లోపల ఆ ఏనాడు వారి దెబ్బ బీరేసు ఆ మొక్కుల బీరప్పకు బీర్ర వాళ్ళకు ఒక గొర్రె గొర్రె భవనము. ఓ బిడ్డ రేణుకా ఎల్లమ్మ, ఎన్ని నీకు కావన్నా బంగారం కావన్నా, ఎక్కేడు గుర్రెలు కావన్నా, ఏనాడు రాజు కావన్నా, పచ్చ పదార్థాలు కావన్నా, కోరుకున్న కోరిక బిడ్డ గొంగలేస్తానన్నప్పుడు ఓ తల్లి పర్వతమ్మ, ఎక్కేడు గుర్రాలు వద్దు, ఏలేడు రాజ్యాలు వద్దు, నాకు కట్టె పోత సీరలు లేక రాలేదు, తొలగ పోత రైకెలు లేక రాలేదు, పెట్టబోత భుజం లేక రాలేదు, తినబోత అన్నం లేక రాలేదు, నేను చెబుతున్నా నువ్వు శరవెట్టే వద్దదు అనగా ఇప్పుడు బాలమరాజు మూడు మాతల కంట కరణ పడతామని పట్టుకొని పోతుంటే పోయే దొవ్వల పారి వల్ల బాణ మధ్య బాగా వల్ల బాణ మధ్య దగ్గర పడ్డది.
వచ్చి సీను ఇలా మిషన్ మీద వంద రూపాయలు కోరుకు.
పారి వల్ల బాణ మధ్య బాగా బాణ మధ్య దగ్గర పడ్డది. నా ఇముడు బాలమన రాజు అచ్చబోదేవులకు ఏనాడు వాస పడుతుండో సత్యాన బలము చెప్పకుండా నిత్యాన బలము చెప్పకుండా తీసుకొస్తే బామయ్యల్లమ్మ నీకు నేను లేతాను చెప్పిండు. నేను ఎండి కోరకు రాలేదు, బంగారం కోరకు రాలేదమ్మా. సత్యాన బలం సంజీపుల కూర వచ్చిన కానీ సత్యాన బలం సంజీపుల సెలవు పెడుతుంటే సత్యన భర్తకు నేను సరిగా కొండపోతా, మనీ ఉన్న భర్తకు నేను మాన్యాలు కొండపోయి నేను రేపు కచ్చుకుంటున్నావా నా పుస్తకం ముట్టేద్దాం మూడు జనలు వేయబోకు. అది యాగబల సత్యము సంజీవ సెలవు పెట్టరమ్మా.
ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ ఏమంటుంది? తల్లి తల్లి పార్వతమ్మ, మరి ఎండి అవసరం లేదు, బంగారం అవసరం లేదు, ఎక్కడ గుర్రాలు వద్దు, ఏలేడు రాజాలు వద్దు తల్లి. నా భర్త మూడు మాతాలు గడవ ఏనాడు వాళ్ళ పాలి వల్ల బలం దొక్క లోపల పడ్డది. మరి పాలి వల్ల వాళ్ళ దొక్క లోపల పడ్డ సత్య సత్యన భర్తకు సర్గాలు ఉండవత, మన్న భర్తకు మాన్యాలు ఉండవత. మరి ఏనాడు వరకు సత్యాలు మనం సంజీవంలో వర్షమాల కట్ట సెలివెత్తివంటే నా ముత్తైత మూడు రేవులు అయ్యా ఒక్కు ఎల్లమ్మ. ఓ బిడ్డ అయ్యా రావేమే కన్న బిడ్డ రామో రామ,
కన్న బిడ్డ రామ రామ
అయ్యా ఓ బిడ్డ ఎల్లమ్మ రావే రామో రామ, నా బిడ్డ ఎల్లమ్మ రాయే రామో రామ,
నా బిడ్డ ఎల్లమ్మ రామ రామ
నేను చెబుతున్న మాట బిడ్డ రామో రామ,
చెప్పుతున్న మాట బిడ్డ రామ రామ
నువ్వు చెవునందు పెట్టు బిడ్డ రామో రామ,
రాజనంద బిడ్డ బిడ్డ రామ రామ
ఇది మంటి కుండాలు బిడ్డ రామో రామ,
మంటి కొండాల బిడ్డ రామ రామ
ఇది ఇత్తడి బండవాలు బిడ్డ రామో రామ,
ఇద్దరి కొండాల బిడ్డ రామ రామ
అయ్యా బండవాలు కావన్నా రామో రామ,
బండాలు రామ రామ
ఇది రాయి బండువ బిడ్డ రామో రామ,
రాయి పండవ బిడ్డ రామ రామ
నీకు బండవాలు కావన్నా రామో రామ,
బిడ్డ పాడవాలు రామ రామ
అయ్యా రావేమి రేణుకెల్లో రామో రామ.
రవే మేరే బిడ్డ రామ రామ
ఓ బిడ్డ ఎల్లమ్మ వెలగుడు ఆడిదాన్ని నేనున్న రేణుక ఎల్లమ్మ, ముల్దారం గట్ట కొడుకు ఏనాడు మీ కన్న తన్ను నాటబడగట్ట ఆడిదాన్ని నేను ఉన్న రేణుక. ఇది సత్యాన బోనమంటే రామో రామ,
సత్యాన బోనమంటే రామ రామ
అయ్యా సత్యాన బోనమంటే రామో రామ,
సత్యాన బోనమంటే రామ రామ
అయ్యా నాకు తెలియబోదు బిడ్డ రామో రామ,
బిడ్డ రామ రామ
అయ్యా సంజీవ పుల్లలంటే రామో రామ,
సంజీవ పుల్లంటే రామ రామ వీడియో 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 నాకు తెలుప బిడ్డ రామ రామ
అయ్యా నాకు తెలవబోదు బిడ్డ రామో రామ, అయ్య ఓ బిడ్డ ఎల్లమ్మ రాయే రామో రామ,
ఓ బిడ్డ ఎల్లమ్మ రామ రామ రామ
అయ్య నా బిడ్డ ఎల్లమ్మ రాయే రామో రామ.
నా బిడ్డ ఎల్లమ్మ రామ రామ రామ
నీలవయ కండ పేరు పక్షి కన్నా ఆధారం పెట్టే లోకాల శంకుడు మీ తండ్రి ఉన్నాడే.
ఆ
పండు కింద ఉన్న మానవ దానికన్నా ధన పెట్ట లోకాల శంకుడు మీ విన్ను ఆయన నా బిడ్డ. ఇది సత్తాన బోనం అంటే రామరామ నాకు తెలవబోదు బిడ్డ రామరామ. ఈ సంజీవ పుల్లలంటే రామరామ నాకు తెలవబోదు బిడ్డ రామరామ. ఓ బిడ్డ ఎల్లమ్మ రాయే రామరామ. నా బిడ్డ ఎల్లమ్మ రాయే రామరామ. అయ్యో నీ పగా పగాన బిడ్డ రామరామ. అయ్యా పదివేల దండమమ్మ రామరామ. అయ్యా ఒలపాల తిరగబట్టే రామరామ. అయ్యా వందనాలు పెట్టబట్టే రామరామ. అయ్యా దాపాల తిరగబట్టే రామరామ. అయిపో దండాలు ఓ బిడ్డ. చాలా బంధము సంజీవ పుల్ల వరుస వాళ్ళ కట్టండి బిడ్డ నాకు తెలవబోదే. నీ కన్న తరి శంకరుడు తెలుసు బిడ్డ. ఓ బిడ్డ ఎల్లమ్మ.
అటువంటి పంచరేణుక ఎల్లమ్మ ఎల్లమ్మ దేవి ఓ తల్లి పర్వతమ్మ సత్యాన బోనం సంజీ పోయి సెలవు పెట్టమంటే ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ సత్యాన బోనం అంటే బిడ్డ రాయి బడవన్నా ఇద్దరు బాబా అన్నా మట్టి పడవన్నా అది కాకపోతే బిడ్డ రేణుక ఎల్లమ్మ ఏ బోనో కోరుకున్న కోరిక నీ కొంగులు ఎత్తగాని సత్యాన బోనం అంటే బిడ్డ రేణువా ఈ బాణం తెలుసు కానీ నాకు సత్యాన బోనం తెలియదే నా బిడ్డ. ఇటువంటి మాట వారి కనతల్లి భరతమ్మ వారికి ఎప్పుడు
సిట్టాపూర్ బండ మా బండారు మల్లేషు మరి ఎల్లమ్మ వేసాలు సింగలేసాల రూపాయల బాణము హోయ్.
వరే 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 ఇటువంటి మాట వారి కనతల్లి భరతమ్మ వలుకుతుంటే ఓ తల్లి భరతమ్మ సత్యాన బోనం అంటే రాయి బండవ కాదు, ఇచ్చే బండవ కాదు, మట్టి బండవ కాదు, సత్యం తోడు బోనం చెయ్యాల తల్లి రేణుక. సత్యాన బోనం సత్యంతో చెయ్యాలమ్మా.
సత్యాన అంటే బిడ్డ ఆ సత్యం తోని చేసే సత్యాన బోనం మీ కన్న తండ్రి గుర్తుకండి బిడ్డ. నేను ఆదనున్న ఆడదని వెయ్యి రూపాయలు కట్టిన చీర కట్టిన ఆడదని నేను మరి మొదలారా కట్టిన మో కొడుకు మీ కన్న తండ్రిని మీ కన్న తండ్రి బయటకోతే నీకు
సత్యాన బోనం తెలియదంటావా?
తెలుగు.
వరే వరే కనతల్లి భరతమ్మ కనతల్లి పేరు ఏనాడు చెప్పిందో ఆ ఇప్పుడే ఎండుకుండ పోయేవారి మా కనతల్లి లోకాల శంకరుడు బయటకు పోయి సత్యాన బోనం సెలవు తీసుకొని సత్యాన తయారు చేసుకొని సత్యన భర్తకేమో సరికాలు కొండపోతా నేను మనం ఉన్న భర్తకు మా నెల నేను లేపుకొచ్చుకుని చెప్పి వెనక ఎల్లమ్మ పంచాయతీలు వారి తమలు విడనాడి
రెంజాల ఎల్లయ్య ఎల్ల మేసాలు సింగ నేసాల మీద రూపాయల బాణమా హోయ్.
సత్యాన బోనం తయారు చేసుకుంటా చెప్పి వెనక ఎల్లమ్మ ఆ పంచాయతీ తమలు విడిచిపెట్టి వారి ఎండుకొడ దెబ్బలు పట్టుకొని ఈ ఎండుకొడ దెబ్బలు పట్టుకొని పోతాను వెనక ఎల్లమ్మ. ఎట్లా పోతుంది రేణుక ఎల్లమ్మ? ఎట్లా పోత ఉన్నది. రమడానే రామన్న రామ, రమడానే రామన్న రామ, రాఘవ రామన్న రామ, రమడానే రామన్న రామ,
రమణానే రావణ రామ రావణ రావణ రామ రమణానే రావణ రామ రమణానే రావణ రామ
రమడానే రామన్న రామ, రమడానే రామన్న రామ, రాఘవ రామన్న రామ, రమడానే రామన్న రామ.
రమణానే రామణ రామ రమణానే రామణ రామ రాఘవ రావణ రామ రమణానే రావణ రామ
ఆ పతాది చెరులైనా నువ్వులైనా తల్లి విననాడే రమడానే రామన్న రామ.
రమణానే రావణ రామ రమణానే రావణ రామ రమణానే రావణ రామ
వారి ఎల్లమ్మ సింగని వేతల మీద యాభై ఒక్క రూపాయలు సమ్మానమయ్యా. కన్న తల్లి రేణుకెళ్ళు రామ రామ, అయ్యా పంచాయతీ గీలు నిలిచి రామ రామ. పంచాయతీ తమలు విడిచి ఎండుకొని తమలు పట్టుకొని పోతుంది ఎల్లమ్మ. నాదవయ్య నాద ప్రాణనాథ రామ రామ, అయ్యా మీ అత్తు ప్రాణనాథ రామ రామ, నేను ఎందుకు అది ప్రాణనాథ రామ రామ, నాకు తేన బోనమయ్యా రామ రామ, నాకు జీవ పుల్లనాథ రామ రామ, నాథ నాకు ఎలుకవాలే రామ రామ. సత్యాల పొలం సంజీపులు నాకాడు దొరకండి నాదా అల్లాడి దాన్ని నాదా రామ రామ, నేను వాడి దాన్ని ఒక్కదాన్ని రామ రామ, నాకు దీని చెప్ప దిక్కులేరు రామ రామ, నాకు దిక్కులేరు ప్రాణనాథ రామ రామ, వెనక ముందు లేని ఏమతోద గారిని నాదా. నేను గాడికి రేణుక ఎల్లమ్మ ఎండుకొండ మీదకి ఎడవచ్చ ఉంటే రేణుక ఎల్లమ్మ ఎందుకంటే బ్రహ్మకు ఏనాడు ఎర వచ్చిందో బిడ్డ వచ్చే రాకడాలు రామ రామ, ఆ బిడ్డ వచ్చే రాకడాలు రామ రామ. లోకమైన లోకబాధ ఎండుకొండ లోకాశేఖరుడు మానమయమవుతుంది. బిడ్డ వచ్చే రాకడ వారి ఎండుకొండ లోకాశంకరుడికి ఏనాడు మానమైందో తమ్ముడా తమ్ముడా అయ్యా రారి తమ్ముడా రామ రామ, నా తమ్ముడా విజోదేవా రామ రామ, నా తమ్ముడా బ్రహ్మదేవా రామ రామ, అయ్యా మన బిడ్డ ఎల్లమ్మ తమ్మి రామ రామ. ఎండుకొండ తమ్ముడు పట్టుకొని ఎండుకొండ మీకు ఎత్తుంది రా బ్రహ్మ. అది కాకపోతే తమ్ముడా విశ్వేవే తమ్ముడా బ్రహ్మదేవ, ఈనాడికే కానీ ఆనాడికే కానీ కళ్ళ కళ్ళ మీద కళ్ళు వ్యాపారం మీద మగవాళ్ళు ఉన్న వారి మగవాళ్ళు ఏలే గద్దరికి హడివాళ్ళు వచ్చాడు మర్యాద లేదురా.
మన బిడ్డ అయినా కానీ భార్య అయినా కానీ కోడలైనా కానీ ఎవరైనా వచ్చేది మర్యాద లేదు. ఇయ్యలాడి తమ్ముడా విజయవ తమ్ముడా బ్రహ్మదేవ మన బిడ్డ ఎల్లమ్మ రామ రామ అయ్యా ఎండుకొండ మీదకి రా రామ రామ ఎండుకొండ మీకు ఎరవచ్చిందిరా బ్రహ్మదేవ. మన బిడ్డ ఎల్లమ్మకు అవదేవ వచ్చిందో సంపదేవ వచ్చిందో అన్న పాట తిరిగి డోలు కొడతారే, కొడతాడు నువ్వు కొట్టుద్దా మరి మామని కొట్టరాదు. నువ్వు నీ బాధ ఏంది? పాట ఎట్లా కొడతారు డోలు కొడతారు ఎందుకు ఆమె అయితే?
ఓయ్ సిద్ధరంపల్లి అగ్గి మరి ఎల్లమ్మ సింగ
తమ్ముడా విష్ణుదేవా తమ్ముడా బ్రహ్మదేవా మన బిడ్డ ఎల్లమ్మ ఎండుకొండకు వచ్చింది. అది కాకపోతే తమ్ముడా మగవాణి ఎలక తిరుగు అడవిని వచ్చేది మర్యాద లేదురా. మన బిడ్డ ఎల్లమ్మ గడ్డగోలు పోయి వారి ఆపదేవ వచ్చింది సంపద వచ్చిందో ఆప సంపద అర్చుకొని వారి ఆనంగడగా ఏలు కొట్టరా బ్రహ్మదేవ. మన బిడ్డ ఎల్లమ్మ మీరే ఇద్దరు.
మేమిద్దరం పోయి ఏం ఆపద వచ్చింది ఏం సంపద వచ్చిందని నమ్ముకొని మనం ఇద్దరం పోయాడు మరగొట్టా ఉన్నట.
మేమిద్దరమా? మా ఇద్దరికి వైర్స్ కొమ్మంటే పోతాం కానీ ముహూర్తాలు వైర్స్ గాడి పోము మాతో రాడు.
దబ్బన మేము పోతాము.
సరే
ఓ బిడ్డ నీకు ఏం ఆపద వచ్చింది ఏం సంపద వచ్చిందని ఏదైనా ఒక బుదిరిచ్చి అటు ఎలగొడతాం. ఆమె ఒక ఐదేళ్ళ వస్తం చాపి మాకు ఏనాడు అనగా మాకు సాపన పెట్టింది అనుకో, పత్తికాడ పత్తికాయ వాళ్ళినాడు వారికి అడ్డ చచ్చిపోతాం.
ఇక అయితే చచ్చిపోతాం ఆయన.
అవ్వా నీ నీ బిడ్డ నీ ఇష్టం అన్నయ్య, నీ బిడ్డకేం ఆపద వచ్చింది నువ్వు వాడుకుంటా అడుక్కో, లేకుంటే నువ్వేమో.
వరే ఇటువంటి మాట వారి ఎండుకొండ లోకాశంకుడు విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు ఎండుకొండ మీద వారి రాజుల కథ మీద వారి ఇటువంటి మాట్లాడుకుంటూ ఉండను కానీ ఈ ఎండుకొండ మీకు ఎరవచ్చింది రేణుగా ఎల్లమ్మ. కన్నతండ్రి వేడికి అచ్చి ఏమంటుంది ఎల్లమ్మ, నాయనా నాయనా జంగమయ్యా అయ్యో రారి నాయన రామ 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 నాయన రామ రామ లోకమేల లోకబాతి రామ రామ లోకబాతి జంగమయ్యా రామ రామ నేను చెబుతున్న మాట తండ్రి రామ రామ శివుని పెట్టు నాయన రామ రామ నాయముడు బాలమౌని రామ రామ నేను వద్దదు వనంగ తండ్రి రామ రామ అయ్యా మూడు మాతాల గంట రామ రామ నాకరండ పడివిలోన రామ రామ అయ్యా వాళ్ళు వడ్డీ తండ్రి రామ రామ అయ్యా దారుడు వడ్డీ తండ్రి రామ రామ అయ్యా వద్దదు వనంగ తండ్రి రామ రామ అయ్యా మాటాల గంట పోతే రామ రామ అది బారి వల్ల బాణమతి రామ రామ అది భగవల్ల బాణమతి రామ రామ ఎడమతో కాలవాడ రామ రామ. నాయముడు బాలమోని రామ రామ.
బాలమోనే రామ రామ.
అయ్యో వద్ద బాయ జీవు నాకు రామ రామ.
అశవయ్య దేవులకు రామ రామ.
అయ్యో పడతా ఉన్నాడట రామ రామ.
అయ్యా ఉన్నాడ రామ రామ.
అయ్యో దత్తాన బాణమయ్యా రామ రామ.
ఏ సజాన వారయ్యా రామ రామ.
నాకు తప్పకుండా నాదా రామ రామ.
తప్పకుండా రామ రామ.
ఓ బామ ఎల్లమ్మ దత్తాన బాణం తప్పకుండా నెత్తాన బాణం తప్పకుండా బామ
ఏ
కదా బామ నీకు నేనైతే చెప్పి నాయకుడు బాలముని రాజు చెప్పిందయ్యా. నాకు దత్తాన బాణమయ్యా రామ రామ.
ప్రచార మానవయ్యా రామ రామ.
సంజీవ పుల్ల తండ్రి రామ రామ.
పదిన పుల తండ్రి రామ రామ.
వర్తమాల గట్ట తండ్రి రామ రామ.
పొలమాల తండ్రి రామ రామ.
అయ్య నాకు సెలవు పెట్టు తండ్రి రామ రామ.
నాకు తండ్రి రామ రామ.
నీకు దండలు దండాలు తండ్రి రామ రామ.
దండల దండాల తండ్రి రామ రామ.
నీకు పదివేల దండమోను రామ రామ.
అయ్యా పదివేల దండమోలే రామ రామ.
నాయన దంగమయ్యా
ఏ
ఓ నాయనరా.
రేణుక ఎల్లమ్మ ఏనాడు మన ఎండికొండ బయటికి ఏనాడు వచ్చిందో మరి ఎండికొండ బయటికి వచ్చి వాళ్ళ తిరిగి వందనాలు పెడితే దాపాలు తిరిగి దండాలు పెట్టబట్టే ఎల్లమ్మ. మరి దాపాలు తిరిగి దండాలు పెట్టినప్పుడు లోకాలు శంకుడు ఏనాడు కళ్ళవారు చూసిండో కళ్ళవారు చూసి ఓ బిడ్డ ఎల్లమ్మ, ఎండి నీ కావన్నా బంగారం కావన్నా ఎక్కేడు గుర్రాలు కావన్నా ఏలేటి రాజాలు కావన్నా మరి ఆ ఏనాడు వరకు మగ వల్ల ఉండే కసిరి కాడి వల్ల వచ్చే మర్యాద లేదు ఎల్లమ్మ దేవి. ఓ బిడ్డ నువ్వు ఎందుకు వచ్చిన మరి రేణుక ఎల్లమ్మ వేడికి వచ్చి రేణుక ఎల్లమ్మ ఏమంటుండు, ఓ బిడ్డ నీకు ఏనాడు వరకు పంచాయతీ గిరిల కట్ట చీరలేవా, తొడిగ రైకల్లేవా, ఏనాడు పెట్ట భూషణం లేదా, తినేటి అన్నం లేదా ఎల్లమ్మ రేణుక మగవాళ్ళు ఏడు కచేరి కాడి వల్ల వచ్చే మర్యాద లేదు ఓ బిడ్డ రేణుక. ఓ బిడ్డ కట్ట చీరలేవా, తొడిగ రైకల్లేవా, పెట్ట భూషణం లేదా, ఎక్కేడు గుర్రలేవా, ఏలేటి రాజ్యం లేదా, మరి ఎండికొండ మీదికి ఏనాడు వరకు మగవాళ్ళు కచేరి మీదికి వచ్చినవు ఓ బిడ్డరా. పాలివాడు కొట్టిండా, పావాడు కొట్టిండా, ఇతరు కొట్టిండా, శత్రుడు కొట్టిండా, ఈ ఎండుకొండకి ఎందుకు వచ్చినావు బిడ్డ?
సంగమయ్యా కట్టతిర లేక రాలేదు, దొంగపోత రేఖలు లేక రాలేదు, చిన్నపోత అన్నం లేక రాలేదు, పెట్టబోతే దమ్ము లేక రాలేదు, బారి బారి కొట్టలేదు, పగవారు కొట్టలేడు. గాని నాయముడు బాలముడు రాదు, చెవులో కోపం లేదు, చేతిలో తీర్థం లేదు, నాలుగు మీద నాలుగు అత్యంతరాలు లేవని చెప్పి నా లగ్గం పోల అని బ్రాహ్మణయ్య చేయనాడు చెప్పిన దానికి నాయముడు బాలముడు రాజు లేచిండు. గారణ పడి తమరు పెట్టుకొని మూడు మాసాల గంట ఏనాడు పోతుండు.
ఆ మూడు మాతల కంటే ఏనాడు పోయి మూడు మాతలు నేర్చుకుంటుంటే భార్య వల్ల బాణ మధ్య భయ వల్ల బాణ మధ్య దుక్కల పట్టదాట. అత్తబాయ జీవులకు ఏనాడు వాచపడుతుండో సత్యాన మనం చెప్పకుండా నిత్యాన మనం చెప్పకుండా ఓ బావ రేణుకి ఎల్లమ్మ సత్యాన నువ్వు సంజుపులో ఏనాడు తీసుకొస్తావంటే నేను నీకు లేస్తా అని చెప్పి నా బలం ఉండదు చెప్పిండు. సత్యానుభవం సంజుపుల కొరకంటే నీ కొరకు వచ్చిందయ్యా.
అరే రే ఓ నాయనా, ఏనాడు నా కన్న తండ్రి లోకాల శంకరుడా, ఏనాడు మనకు నన్ను లగ్గం చేసుకున్నాడు, ఏనాడు మనకు బ్రహ్మనేశం బలం కట్టి బలం తక్కువ చెప్పినాడే. మరి మూడు మతాల కంటే నా భర్త పోయిండు పాలి వల్ల బలం ఏనాడు తొక్కు లోపల పడ్డది. మరి సత్యాన బోనం సంజయ్ పుల్ల వసమాల కట్ట తీసుకురమ్మని నా నాయముడు కళ్ళ మీడల చెప్పిండు కన్న తండ్రి రారాయ్. సత్యాన బోనం సంజయ్ పుల్లని ఏనాడు అంటారు బిడ్డ రేణుకా ఎల్లమ్మ. అయ్యా రాము రాము నన్ను కదా బిడ్డ రామ రామ. ఓ బిడ్డ రేణుక ఎల్లు రామ రామ. అయ్యా నా బిడ్డ రేణుక ఎల్లు రామ రామ. చెప్పుతున్న మాటలు బిడ్డ రామ రామ. అయ్యో చెరవెట్టు కన్నా బిడ్డ రామ రామ. ఆడి వల్ల మరో బిడ్డ రామ రామ. ఆడి వల్ల గుర్తు బిడ్డ రామ రామ. ఆడి వల్ల మరో ఆడి వల్ల గుర్తు మొగోని మరో మొగోని గుర్తు బిడ్డ. మరి అత్త కాకపోతే బిడ్డ తల్లి ఎత్త బిడ్డ అయితే తల్లి రేఖ బిడ్డ కంటే ఏనాడు తల్లి వయసు ధరణి పైన ఉరుకుతారు రేణుక. అట్లా కాకపోతే బిడ్డ తండ్రి చెప్పు కొడుకు తండ్రి వయసు ధరణి పైన ఉరుకుతుంది. ఇది సత్తార బోనమంటే రామ రామ.
పోదామంటే రామ రామ.
అయ్యో సంజీవ పుల్లాలు బిడ్డ రామ. అయ్యో నాకు తెలవబోదు బిడ్డ రామ రామ. అయ్యా బాలమోని రాజు అంటే రామ రామ. వాడు హారవసు ముండా కొడుకు రామ రామ. అడ్డము జాడాడు బిడ్డ రామ రామ. అయ్యా పొరుముడేడున్నాడేమే రామ రామ. కరండ పడివీల బిడ్డ రామ రామ. అయ్యా వాడు మరణం గాని గాని రామ రామ. కరండ పడి లోపల బిడ్డ వాడు అక్కడే మరణం గాని రేణుక. నిమ్మకాయ పెట్టి మారమార ఇస్తారు రేణుక ఎల్లమ్మ.